హాయ్ అండి, చూసారా గోంగూర గోంగూర వేడి వేడి అన్నంలో ఇలా ఈ గోంగూర వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. చూద్దామా? బా కాలిపోతుంది. చూసారా ఎంత బాగుందో? నిజంగా చాలా బాగుందండి. నేను చెప్పడం కాదు, మీరు కూడా నైట్ చికెన్ మిగిలిపోతే ఇలా పొద్దున్నే గోంగూర వేసి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుండిద్ది.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంటికేనండి ఈ గోంగూర శుభ్రంగా కడుక్కొని ఇలాగ కుక్కర్లో వేసుకోవాలి. ఇదిగోండి, మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ పెట్టుకుందాం అండి. ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడకనిద్దాం. చూద్దామండి ఉడికిందో లేదో. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తెట్టి మెదిపేసుకుందాం. అలానే కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు గరిటెలు ఆయిల్ పోసుకోవాలి. ఇదిగోండి చికెను. ఈ చికెన్ని దీంట్లో వేసుకోవాలి. ఈ నూనెలో వేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసుకున్నాం కదా, అలానే ఈ గోంగూర కూడా వేసుకోవాలి.
చూసారండి, కూర అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూడండి, ఇదిగోండి గోంగూర చికెన్. ఇది రాత్రి వండిన చికెన్ అండి. అది కొంచెం మిగిలిపోతే ఇలాగ గోంగూర చికెన్ చేశాను. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం.
చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి ఈ కూరని. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.